ఒక్కొక్క వీడియోకి అయితే అస్సలు వ్యూస్ వచ్చేవి కాదు, కనీసం ఒక్క వ్యూ కూడా రాకుండా ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. వాటికి జీరో వ్యూస్ అని ఉండేది. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో అయితే యూట్యూబ్ గురించి అయితే నేనైతే మీతో షేర్ చేశాను కదా, నాకు తెలిసిన కొన్ని విషయాలైతే. ఈరోజు కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే ఆ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, అందుకని దీనికోసం అయితే స్పెషల్గా వీడియో చేస్తున్నాను అనమాట. ఇది కొత్త యూట్యూబర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ టైం అయితే నేను అస్సలు వెయిట్ వే వేస్ట్ చేయదలుచుకోలేదు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అంటే ఛానల్ స్టార్ట్ చేసి మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో అయితే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇలా నేనైతే ఏం చేసేదాన్ని అంటే ఇలా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే ఇంక ఇలా చెప్పాను కదా, షార్ట్స్కి అయితే ఒక లాగా వచ్చాయన్నమాట, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇలాగైతే. లాంగ్ వీడియోస్కి అయితే ఒక టెన్ వ్యూస్ వచ్చినా గ్రేట్ అనమాట ఫస్ట్ మనం ఛానల్ క్రియేట్ చేసినప్పుడు అయితే. ఇంకా నేనేం చేసేదాన్ని అంటే ఇలా వీడియోస్ అంటే తక్కువ వ్యూస్ వచ్చినవన్నీ అంటే ఒక్కొక్క వీడియోకి అయితే అస్సలు వ్యూస్ వచ్చేవి కాదు, కనీసం ఒక్క వ్యూ కూడా రాకుండా ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. వాటికి జీరో వ్యూస్ అని ఉండేది. జీరో వ్యూస్ కానీ టూ త్రీ వ్యూస్ ఇలా ఉంటాయి కదా, ఆ వీడియోస్ నేనేం చేసేదాన్ని Delete చేసేదాన్ని అనమాట. Delete చేసేదాన్ని, తర్వాత రీ అప్లోడ్ చేసేదాన్ని, లేదంటే దాన్ని ఇంకా వదిలేసేదాన్ని అనమాట. ఇంకా ఎందుకు ఇది ఉన్నా వేస్ట్ కదా అని చెప్పేసి నేను ఇలా చేసేదాన్ని. ఇలాంటి తప్పు అయితే ఎవ్వరు చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే దీనివల్ల ఏముందిలే మనం వ్యూస్ తక్కువ వచ్చిన వీడియోస్ని Delete చేస్తే ఏమవుతుంది అని అని అనుకోవచ్చు మీరు. ఇది క్రియేటర్స్ కూడా ఎవరు అంటే పర్టికులర్గా మెన్షన్ మెన్షన్ చేసి చెప్పరనమాట, ఇవి ఎక్స్పీరియన్స్ ద్వారానే తెలుస్తాయి అన్నమాట మనకైతే. ఇంకప్పుడు నాకు తెలిసింది ఏంటంటే యూట్యూబ్ అనేది మన వీడియో కొంతమందికి చూపిస్తుంది కదా, రికమెండ్ చేస్తుంది, దాన్ని మనం ఇంప్రెషన్స్ అని అంటాము. ఆ ఇంప్రెషన్స్ అనేవి తగ్గిస్తుంది అనమాట. మనం అలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ Delete చేస్తూ ఉన్నామనుకోండి, దానికి వెంటనే అర్థమవుతుంది, ఆ ఇంప్రెషన్స్ అనేవి తగ్గిస్తుంది. మనకు ఒక వంద మందికి చూపిస్తుంది అనుకోండి, అప్పుడు ఒక టెన్ మెంబర్స్కి ఇలా ఇంప్రెషన్స్ అయితే చాలా బాగా తగ్గిస్తుంది, అస్సలు ఇవ్వదన్నమాట ఇంప్రెషన్స్ అయితే. అది నేను తర్వాత అయితే తెలుసుకున్నాను, అది మీకు చూపిస్తాను. మనకి ఎనలిటిక్స్లో ఉంటుందన్నమాట, అది స్క్రీన్ షాట్ వేస్తాను చూడండి. వ్యూస్ వేరు, అంటే వ్యూస్ వేరు, ఇంప్రెషన్స్ వేరు అనమాట. మనం ఎనలిటిక్స్లోకి వెళ్ళి చూస్తే వ్యూస్ ఎన్ని వచ్చాయి, ఇంప్రెషన్స్ మన వీడియోని ఎంతమందికి చూపించింది, ఇవన్నీ కూడా మనకి ఎనలిటిక్స్లో ఉంటాయన్నమాట.
అవి నేను స్క్రీన్ షాట్ వేస్తాను, మీరు చూడండి. ఇలా ఈ పర్టికులర్ పాయింట్ అయితే ఎవరు చెప్పరు ఫ్రెండ్స్. నేను దాన్ని అంటే నేను ఫేస్ చేశాను కాబట్టి ఆ ప్రాబ్లము నాకు తెలిసిన తర్వాత అర్థమైంది. ఇంక అప్పటి నుంచి ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా Delete చేయను అనమాట. ఏదన్నా మనం పొరపాటుగా ఏదన్నా కంటెంట్ కానివ్వండి, ఎక్కడన్నా ఎడిటింగ్లో కానీ ఏదన్నా తప్పు ఉంటే అప్పుడు మనం దాన్ని ఎడిట్ చేసుకోవడానికి వీలుంటుంది. కానీ ఇలా పర్టికులర్గా కావాలని మాటి మాటికి వీడియోస్ Delete చేయడం అయితే ఎవ్వరు చేయకండి. కొత్త YouTuberes అయితే ఈ తప్పు చేస్తారు కన్ఫామ్గా. ఎందుకంటే వ్యూస్ తక్కువ వస్తున్నాయి కదా, నెక్స్ట్ మళ్ళీ అప్లోడ్ చేస్తే వస్తాయేమో, లేదంటే ఇంకా వీడియో ఉన్నా వేస్ట్ కదా అని చెప్పేసి అనుకుంటారు. ఇలాంటి తప్పు అయితే ఎవరు చేయకండి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే చాలామంది షార్ట్ వీడియోస్ ఒక్కటే చేస్తున్నారనమాట. షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా మీరు ఫోకస్ చేయండి. షార్ట్స్ వెళ్తాయి, వెళ్ళినా కానీ వాటితో మనకి టెన్ మిలియన్ వ్యూస్ రావాలి, మానిటైజేషన్ కూడా కష్టం అవుతుంది. ఒకవేళ వచ్చినా ఒక వన్ మిలియన్ వస్తుందేమో కానీ అంత రీచ్ ఉంటుందని చెప్పలేము. అండ్ ఇంకోటి ఏంటంటే మనం యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసేది ఎందుకోసం, మనీ కోసమే కదా. మనీ అయితే లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ వస్తుంది. షార్ట్ వీడియోస్ చేసే వాళ్ళకి లాంగ్ వీడియోస్ చేయాలంటే చాలా పెద్ద పనిలా ఉంటుందన్నమాట. అలా ఏ ఫస్ట్ నుంచి మనం ఒకటే అంటే మనం అలవాటు చేసుకోవాలి, ఒక షార్ట్ వీడియో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయటం అనేది. షార్ట్ వీడియో ఒక రోజుకి ఒకటి పెడితే సరిపోతుంది. లాంగ్ వీడియోస్ అయితే మీరు డైలీ పెట్టలేకపోయినా డే బై డే లేదంటే వీక్లీ టూ త్రీ ఇలా పెట్టుకుంటూ వస్తూ ఉంటే లాంగ్ వీడియోస్ చూసే ఆడియన్స్ అనేది మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ వస్తారు. వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా మన వీడియోస్ చూడటానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి మనీ కూడా ఎక్కువగా రావడానికి అయితే ఛాన్స్ ఉంటుందన్నమాట. షార్ట్ వీడియోస్కి మనకి ఎన్ని వ్యూస్ వచ్చినా రెవెన్యూ అనేది తక్కువగానే వస్తుంది. దీన్ని మనం ఫస్ట్ నుంచే ఫస్ట్ నుంచే మనం రెండింటికి ఈక్వల్గా ఇచ్చామనుకోండి ఇంపార్టెన్స్, అది మనకే ప్లస్ అవుతుంది అనమాట. ముందు ముందుగా మానిటైజేషన్ తర్వాత అయినా మనకే యూజ్ అవుతుంది ఆ పాయింట్ అనేది. సో లాంగ్ వీడియోస్ మీద కూడా ఫోకస్ చేయండి. మీకు అంతగా పెట్టలేకపోతే టూ మినిట్స్ త్రీ మినిట్స్ లేదంటే వ్లాగ్ కానివ్వండి, చిన్న చిన్న వీడియోస్ అయినా పెడుతూ ఉండండి. లాంగ్ వీడియోస్ వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. వాచ్ అవర్స్ అనేవి లాంగ్ వీడియోస్ మాత్రమే కౌంట్ అవుతాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అయితే వీడియోస్ చేయాలి. నేను చెప్పేది ఏంటంటే వీడియోస్ అయితే Delete చేయకండి. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కన్ఫామ్గా కామెంట్ చేయండి. నేను నేనైతే రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
ఇదిగోండి, ఇదైతే మన ఛానల్ అనమాట. యూట్యూబ్ స్టూడియోలో ఛానల్ డాష్ బోర్డ్ ఇది. ఇంకా కంటెంట్లోకి వెళ్తే అక్కడ మనం చేసిన వీడియోస్ అన్నీ కనిపిస్తాయి, వీడియోస్, షార్ట్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడైతే నేను ఒక వీడియోకి అయితే మీకు క్లిక్ చేసి వ్యూస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ మన వీడియోస్ అనమాట. ఇప్పుడు ఒక వీడియోని క్లిక్ చేసి చూద్దాము. ఈ వీడియోకి అయితే సెవెంటీ త్రీ వ్యూస్ అయితే ఉన్నాయి. వీడియో పర్ఫార్మెన్స్ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకి తర్వాత ఓవర్ వ్యూ అని వచ్చింది. ఇక్కడ వ్యూస్, వాచ్ టైం, అలాగే సబ్స్క్రైబర్స్ కనిపిస్తారు. నెక్స్ట్ రీచ్ అని ఉంది కదా, అది నొక్కిన తర్వాత ఇంప్రెషన్స్ అనమాట. అంటే త్రీ పాయింట్ టూ కే మెంబర్స్కి ఇంప్రెషన్స్ అయితే పంపించింది. అంటే ఆ వీడియోనైతే అంతమందికి చూపించిందని అర్థం అనమాట. మూడు వేల మందికి చూపిస్తే సెవెంటీ త్రీ వ్యూస్ వచ్చాయి, అంటే ఆ వీడియోకి తక్కువగా వచ్చాయి. సో ఇదన్నమాట. మీరు కూడా చూసుకోండి మన వీడియోకి ఎంత ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, అలాగే ఇంప్రెషన్స్ ఎన్ని ఇస్తున్నా ఎన్ని ఇస్తుంది యూట్యూబు. ఇంప్రెషన్స్ బాగా ఇచ్చినా వ్యూస్ రావట్లేదంటే అది మన వీడియోలే ఫాల్ట్ అనమాట. ఇదిగోండి, ఇంకొక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వీడియోకి అయితే eight point nine K nine K దాకా ఇచ్చింది ఇంప్రెషన్స్. ఇదన్నమాట. ఇంప్రెషన్స్ అయితే మనకి ఫస్ట్ అంటే ఇంపార్టెంట్.